ఎక్కన్నా ఎక్కన్నా నేను పడితేనే ఎక్కేసి ఎక్కన్నా నువ్వా ఎక్కిపోతావు ఎక్క.
ఆల్మెన్ కోరుకుండదు వాళ్ళు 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 తప్పించు. ఇది మన మీదకే మనకన్నా మీదకి బుర్ర బుర్ర మీదకి.
ఇటువంటి సాహసం చేసిన మన మత్స్యకారుల గురించి ఖచ్చితంగా మీరైతే ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే ఈ వీడియోకి ఇవ్వాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే ఫ్రెండ్స్. మరి ఇంత లోతైన సముద్రంలో ఒక చేప పైకి దిగి నోటిలోకి తాడుగుచ్చాలంటే చాలా ధైర్యం ఉండాలి ఫ్రెండ్స్. ఇంతటి ధైర్యం ఉన్న ఈ మత్స్యకారుడి గురించి ఫ్రెండ్స్ మీరు ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్. మరి అలాగే ఈ వీడియో చూస్తున్న మీకు ఈ చేప పట్ల, ఈ మత్స్యకారుడి పట్ల ఏమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
కర్ర కర్ర.
కర్ర అన్నా, ఇది ఉందా? ఇందులో తోపేసి కొంచెం సీరే కర్ర దెబ్బ కర్ర పడి మీద రెండు ముక్కలు అవుతుంది. తాడు మెజలు అతనికి ఇచ్చి
తాడు బలం లేదు, తాడు వంపు తిరిగేస్తుంది వెళ్ళి.
సరిపోద్దన్న. నువ్వులు కర్ర ఇంకా అందులో పెట్టినట్టున్నావు.
ఇక్కడ ఫ్రెండ్స్ చూడొచ్చు, మా బ్రదర్స్ ఒక యుద్ధ ప్రాతిపదిక విధంగా ఇక్కడ పని అయితే చేస్తున్నారు. ఎంత వేగంగా ఎలా అయినా సరే ఈ చేప నోటిలోకి తాడు గుచ్చి లాగాలని. మరి ఈ ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం.
నువ్వే నెత్తి వేస్తున్నా గుస్తాను, నువ్వే పట్టుకున్నా నెత్తున్నా.
ఇంతటి మత్స్యకారుల సాహసం మరియు కష్టాన్ని చూస్తున్న మీకు ఫ్రెండ్స్ ఏమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మీరు తెలియజేయాలి ఫ్రెండ్స్. ఈసారి ఖచ్చితంగా తాడు నోట్లోకి వెళ్తుందని అందరం ఆశిస్తున్నాం, సక్సెస్ అవుతుందని.
కింద
కింద పోవాలి,
అన్నా కర్ర తిరగేసి కూర్చోన్నా. అన్నా కర్ర తిరగేసి కూర్చో. ఇప్పుడు కూర్చో.
ఇంకో రెండు పోవాలి.
అన్నా కర్ర తిరగేసి కూర్చోన్నా. అన్నా కర్ర తిరగేసి కూర్చో. ఇప్పుడు కూర్చో.
ఫ్రెండ్స్ మరి రెండో ప్రయత్నం అయితే ఫెయిల్ అయింది. మరి మూడో ప్రయత్నం ఇది. ఈసారి నోటి నుంచి కర్రను పొడుస్తున్నాం. నోటి నుంచి పువ్వాల ద్వారా తీయడానికి అయితే విపరీతమైన ప్రయత్నం చేస్తున్నాడు మా వాడు. చూడొచ్చు, బలం పూర్తిగా కర్రను పొడిచాడు. అయినా సరే కర్ర మాత్రం నోటి నుంచి పువ్వాల్లోకి రావట్లేదు.
మరి అన్న అక్కడ వరకు వచ్చింది
మరి ఈసారి కూడా మూడో ప్రయత్నం కూడా ఫెయిల్ అయిందని అనుకోవచ్చు.
నోట్లు తోసినప్పుడు.
కోసేస్తే.
పట్టదా?
కోలకర్ర ఇంకొంచెం లోపలికి తోస్తే గొంతు లోపలికి.
కాదా?
కోలకర్ర ఇంకొంచెం గొంతు లోపలికి తొయ్యి.
ఇందాక ముడేసాం కదా, అలాగే వేసేది కాదా?
కోలకర్ర ఇంకొంచెం గొంతు లోపలికి తొయ్యాల. తొయ్యి తొయ్యి లోపల వరకు. ఇప్పుడేం రాదు సూత్మా.
రే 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 రే.
అవునా?
కట్టేస్తుంది ఒకటి
ఆలే దాని రెండు దెబ్బలే చంపేశారు కాదు, చంపేసేసినట్టు ఉన్నారు.
చంపేసి ఉంటుంది. తేరుకొని వెళ్ళ ఎక్కడ దగ్గర ఎప్పుడు దగ్గర ఉన్నా.
సో మరి ఈ వీడియో మీరైతే చూసారు కదా, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.